ప్రముఖ సినీ నటుడు జగపతి బాబు అరవై మూడవ జన్మదినోత్సవ వేడుకలను కాకినాడ నగరంలో ఆయన వీరాభిమాని వైదాడి శివ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆనంద నిలయం వసతి గృహంలో జరిగిన వేడుకల్లో తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, సెటిబుల్స్ కార్పొరేషన్ డైరెక్టర్ ఒమ్మి బాలాజీ, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు పైడా కృష్ణమోహన్లు పాల్గొని విద్యార్థుల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం విద్యార్థులకు పండ్లు, బిస్కెట్లు, బ్రెడ్స్, స్వీట్స్ పంపిణీ చేసి భోజనం ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒకప్పుడు ఫ్యామిలీ హీరోగా చాలా సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్న జగపతి బాబు ఆ తరువాత విలన్ పాత్రల్లో ప్రేక్షకుల ఆదరణ పొందారని అన్నారు. ప్రస్తుతం ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారని పేర్కొన్నారు. జగపతి బాబు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు నున్నా శివ, జగపతి బాబు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు వైదాడి స్వామి, వైదాడి గణేష్ కుమార్, గబ్బర్ రామకృష్ణ, పివివి సత్యనారాయణ, ఏ శ్రీను, ఎం సాయి స్వరూప్, వైజయ తదితరులు పాల్గొన్నారు.
Welcome welcome welcome. మన పెద్దలందరూ వస్తారు, దయచేసి సైలెంట్ ఉండండి. మన గౌరవనీయులు పెద్దలు శ్రీ పైడి కృష్ణమోహన్ గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన మణిపూర్ గారికి కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా క్రమ తప్పకుండా మేము ప్రతిసారి చేస్తూనే ఉంటాం. దీనికి అతిథులుగా మా ట్రస్ట్ని సపోర్ట్ చేస్తారు. ఇదే ఆనంద నిలయంలో ప్రతిసారి కూడా మేము చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడున్నా మరి యొక్క కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి నాయకులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న ఆనంద నిలయం కమిటీ అందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసి మరి మేము చేయడం కానీ మా మా మీద అభిమానంతో ప్రతిసారి ఇస్తుంటారు. ఆ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సమయం ఎక్కువైంది కాబట్టి వచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఈ యొక్క కార్యక్రమం చేసే ముందు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మాకు వచ్చిన పెద్దలకి చిన్న సత్కారం ట్రస్ట్. అలాగే రామకృష్ణ గారికి టీడీపీ టీడీపీ చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ గారు.
అరవై మూడవ పుట్టినరోజు మన జగపతి బాబు సినీ నటుడైన హీరో అండ్ విలన్గా నటిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలనే కాకుండా అందరినీ, మొత్తం భారతదేశం యొక్క ప్రజలందరినీ కూడా మెప్పులు పొందిన గొప్ప నటుడు మన జగపతి బాబు గారు. అటువంటి నటుడికి మరి ఇటువంటి వీరాభిమానులు మన శివ కానీ, మన మన గబ్బర్ కానీ, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు శివ నాకు ఎప్పటి నుంచో నాకు ఫ్రెండు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నా లేకపోయినా తన చిన్న వ్యాపారం చేసుకుంటున్నా కూడా ఏ రోజు అతను పుట్టి ఆయన పుట్టినరోజుని ఎంతో ఘనంగా ఇలాగే పార్టీ యొక్క నాయకుల్ని, అలాగే ప్రముఖ వ్యక్తులందరినీ, కాకినాడ వ్యక్తులందరినీ పిలిచి ఏదన్నా అంటే ఒక పుట్టినరోజు చాలా మంది ఏదైనా పెద్ద పెద్ద వాళ్ళతో జరుపుకుంటుంటారు. కానీ శివ ఏంటంటే ఎప్పుడూ కూడా పేద ప్రజలకు అన్నదానం రూపాన, ఇలాగే లేకపోతే ఆనంద నిలయంలో ఇలా పేద ప్రజలు అలా అనాథ పిల్లలు అన్న మధ్యన జరుపుకోవడం ఎన్నోసార్లు నేను చూస్తూ ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు, మరి ఇటువంటి పుట్టినరోజులను, ఇటువంటి కార్యక్రమాలను ఇలాంటి పిల్లల మధ్యన జరుపుకోవడం చాలా ఆనందదాయకం. వాటికి మమ్మల్ని పిలిచి ముఖ్య అతిథిగా.
కూటమి నాయకులతో కలిసి జగపతి బాబు పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. జగపతి బాబు గారి యొక్క అరవై మూడవ జన్మదినోత్సవం ఈరోజు ఆనంద నిలయంలో బాల బాలికలకి పండ్లు పంపించ పంపిణీ ద్వారా జరుపుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం. నాయకుడిగా, ప్రతి నాయకుడిగా కూడా చిత్రాల్లో రాణించి హీరోగా ఎంత రాణించారో విలన్ పాత్రలో కూడా అంతకు మించి ఆయన యొక్క ప్రతిభను చాటి ఈ రోజున తెలుగు ఇండస్ట్రీలో ఏకైక ప్రతినాయకుడిగా ఉన్నటువంటి జగపతి బాబు గారికి అరవై మూడవ జన్మదినం జరుపుకుంటున్నాం. గత శివ ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం కూడా ఆయన జగపతి బాబు దాంట్లో దేంట్లో ఏదో తీసుకొచ్చాడు, తీసుకొచ్చి అందులో పెట్టాడు. బీజేపీలో, ఇప్పుడు బీజేపీ బీజేపీలో ఉండగా జరిపింది. అప్పటి నుంచి కూడా అతను శివన్ చూస్తే ఇంటి పేరు నాకు గుర్తుంది, జగపతి బాబు శివబాబు అనే శివ అనే గుర్తుంటుంది. జగపతి బాబు అంటే పిచ్చ అభిమానంతో ఆయన ప్రతి పుట్టినరోజుకి కూడా చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ రకంగా ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ ఫంక్షన్లో కానీ హీరోగా ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా ఫంక్షన్ జరుపుతూ జగపతి బాబుకు నమ్మిన బంటిగా శివ ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఈ అరవై మూడో జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉంది. మరికొన్ని సినిమాల్లో ఆయన ఇంకా బాగా నటించి జీవించి మరి ఆయన ఇంకా వృద్ధిలోకి వస్తూ ఆయన అభిమానులకి ప్రజలకి కూడా కోరిక తీరుస్తారు. మంచి వ్యక్తి జగత్ బాబు. అటువంటి వ్యక్తి ఇంకా రావాలని చెప్పి పైకి సినిమాలకి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.